హాయ్ అండి, ఈ వీడియోలో ఫ్రంట్ నెక్ స్టిచ్ చేసుకునేటప్పుడు వెడల్పు అలాగే పొడవు ఎలా తగ్గించి కుట్టుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే నెక్ అనేది కట్ చేయకూడదండి మన మెయిన్ పీస్కి. ఇప్పుడు లైనింగ్కి నెక్ అనేది కట్ చేసుకున్న తర్వాత మనకి పొడవు ఏదన్నా ఉంటే పైకి వదిలేయాలి, అలాగే వెడల్పు ఏదన్నా ఉంటే ఇలా ముందుకు వదిలేయాలి. ఇప్పుడు ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి మార్కింగ్ చేసుకొని చూడండి, కరెక్ట్గా మనము వెడల్పు పొడవు అనేది ఇలా వదిలేసి ఎటు సైడ్ అటు సైడు ఎడ్జిన ఒక కుట్టు అనేది వేసుకుంటూ రావాలండి. మనం కరెక్ట్గా కుట్టుకోబలేదు. ఎడ్జిన ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా కుట్టుకున్న తర్వాత రివర్స్ చేసుకొని ఇప్పుడు నెక్ లైన్ దగ్గరగా కుట్టు పడేలాగా కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఇలా కుట్టు వేసుకుంటూ వచ్చిన తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అనేది కట్ చేసుకొని నెక్ చుట్టూ చిన్న చిన్న కట్స్ అనేది ఇచ్చుకోవాలి. ఇలా నెక్ చుట్టూ కట్స్ అనేది ఇచ్చుకున్న తర్వాత లైనింగ్ని ఓపెన్ చేసి లైనింగ్ పైన పై కుట్టు అనేది వేసుకోవాలండి. వీడియో అనేది కొంచెం క్లారిటీ మిస్ అయింది, ప్లీజ్ అండి ఏమనుకోకండి. ఇప్పుడు లైనింగ్ని వెనక్కి మళ్ళించి నెక్ చుట్టూ పైకుట్టు అనేది వేసుకోవాలి. ఇలా నెక్ చుట్టూ పైకుట్టు అనేది వేసుకున్న తర్వాత వెనక్కి తిప్పి లైనింగ్ని మెయిన్ పీస్ని ముడతలు అనేది రాకుండా జాయింట్ చేసుకున్నట్లయితే ఫ్రంట్ నెక్ని వెడల్పు అలాగే పొడవు తగ్గించి కుట్టుకోవడం కంప్లీట్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye friends.